ప్యూర్ కాటన్ డ్రెస్సులు అండి, చాలా బాగున్నాయి. టాప్, చున్నీ, బాటమ్ ఇలా వచ్చిందండి. 3 piece set. ఇవి అనార్కలి అండి. ఇది కూడా అనార్కలియే, ఇది కూడా అనార్కలియే. టాప్, బాటమ్, చున్నీ. ఇది కూడా అనార్కలియే, ఇవి కూడా అనార్కలియే. చాలా బాగున్నాయండి 3 పీస్ సెట్ ప్యూర్ కాటన్ డ్రెస్సులు. ఎవరికన్నా కావాలైతే స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ డ్రెస్సులు మొత్తం రేపు ఓపెన్ చేసి చూపిస్తానండి. బాయ్ అండి.